నమస్తే, welcome to praja chaithanyam. నేను మీ వరుణ్. ప్రధాని సైతం షాక్, దేశం మొత్తం జగన్ వైపే. ఎందుకు దేశం మొత్తం జగన్ వైపు చూస్తుంది? రాష్ట్రంలో అధికారం కోల్పోయినా గానీ జగన్ చుట్టూ రాజకీయాలు ఇంకా చూస్తూనే ఉన్నాయి. ఇక్కడ మిత్రపక్షాలు అన్ని ఏకమైనా కానీ, విపక్షాలు కూడా ఏకమైనా కానీ అందరి నోట జగన్ జగన్ జగన్. ఎందుకు జగన్? 175 సీట్లు ఓడిపోయి 11 సీట్లు మాత్రమే గెలుచుకున్న జగన్, 4 ఎంపీ సీట్లు మాత్రమే గెలుచుకున్న జగన్ పేరు ఇప్పుడు నామస్మరణంగా అందరికీ మారదు. ఎందుకింతలా జగన్ వెంట అటు దేశంలో కానీ, ఇటు రాష్ట్రంలో కానీ, ఇటు విపక్షాలు కానీ అందరూ కూడా జగన్ వెంట పడుతున్నారు. ఇప్పుడు చూద్దాం. మొదటిగా కూటమి అధికారం పైకి కూడా చాలా అందరికీ కూడా అనుమానాలు ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విదితమే. ఎందుకు 164 సీట్లు సాధించుకుంది, కేవలం ఎందుకు 22 ఎంపీ సీట్లు మాత్రమే సాధించుకుంది అనేది కూడా అందరికీ విదితమే. సో ఇక్కడ దేశంలో కూడా ప్రధాని మోదీ రావటానికి, అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ రావటానికి ఎందుకు అంత ఎక్కువ సీట్లు వచ్చాయి, అది కూడా దాదాపు కూడా వేల మెజార్టీతో సీట్లు, కొన్ని చోట్ల దాదాపు 90,000 మెజార్టీతో సీట్లు సాధించారు కూటమి నేతలు. ఎందుకంత ఎక్కువ మెజార్టీ, అతి తక్కువ మెజార్టీ వైసీపీకి రావటం ఏంటి? అందులోనూ 40% ఓట్లు కూడా ఆ ఓటు షేరింగ్ శాతం 40% సాధించుకున్న వైసీపీ ఓడిపోవటం ఏంటి అనేది కూడా జనాల్లో ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మనం చూడాలి. సో ఇదంతా పక్కన పెడితే నెక్స్ట్ ఇక నెల్లూరు వెళ్లిన జగన్ తన గళాన్ని వినిపించారు. ఇక 2019 కంటే ముందు జగన్ మేము చూసుకున్నాము. 2019 కంటే ముందు జగన్ ఏ విధంగా ప్రజల్లో ఉన్నారో, జగన్ ఏ విధంగా మాట్లాడారో, ఆ హావభావాలు, ఆ యొక్క మాటల గలం, ఆ యొక్క గాంభీర్యతని ప్రజలందరూ కూడా ఒక్కసారి 2019కి ముందున్న జగన్, అంటే 2014 నుంచి 19 వరకు ఉన్న జగన్ ఒక్కసారి గుర్తు చేసుకుని, ఇదే జగన్ మాకు కావాలి, ఇలాంటి జగనే మాకు కావాలి, ఇదే జగన్ మళ్ళొకసారి మాకు కావాలంటూ కూడా ప్రజలు కూడా వాళ్ళ గలమెత్తి వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితిని మనం చూస్తాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి 19 వరకు ఏ విధంగా తలని గలాలను వినిపించారో, ఎక్కడైతే అట్టడుగు స్థాయి ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పక్షాన మాట్లాడారో, ఎక్కడైతే అన్యాయం జరుగుతున్న చోట నిలబడి జగన్ అనే నేను అని మాట్లాడారో, అక్కడ వాళ్ళ ఉదాహరణ కొన్ని ఘటనలు మనం చూసుకున్నా కానీ, ఉదాహరణ లాంటి ఘటనలు చూసుకున్నా కూడా జగన్ అంటే ఏంటో అక్కడ తెలుస్తా ఉంది. సో ఇలాంటి జగనే మాకు కావాలంటూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా మళ్ళీ కోరుకుంటున్నారు. వైసీపీ నేతల్లో మళ్ళీ నెల్లూరులో జరిగిన సంఘటన, నెల్లూరులో జరిగిన ప్రెస్ మీట్కి ఇచ్చిన మాటల గాంభీర్యతం వైసీపీ శ్రేణుల బలాన్ని పుంజుతుంది, బలాన్ని పెంచుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రబాబు నాయుడుపై ఏ విధమైన తన గళాన్ని వినిపించారో మరొకసారి మనం చూద్దాం. అందరికీ కూడా ఇదంతా తెలిసిన మ్యాటరే, అన్ని విజువల్స్ లో కూడా అన్ని ఛానల్స్ లో కూడా చూసాము. సో ప్రతిదీ కూడా ఇటు దేశం మొత్తం కూడా జగన్ వైపు ఒక్క ప్రెస్ మీట్ లో మాట్లాడుకున్న మాటలను బట్టి దేశం మొత్తం కూడా చూసిన విషయాల్ని మనందరికీ తెలుసు. సో ఏమి చేసినా కూడా చెల్లదు అంటూ కూడా మాట్లాడుకుంటున్నావేమో, ఉంటున్నావేమో చంద్రబాబు జాగ్రత్త, ఏది చేసినా అది నీకే చెల్లుబాటు మళ్ళీ రివర్స్ వస్తుందంటూ కూడా ఒక హాట్ కామెంట్ చేశారు. అదేవిధంగా టైం నీకు నడుస్తుంది, మా టైం వచ్చినప్పుడు మేము చూపిస్తామంటూ కూడా జగన్ మరొకసారి ఈ యొక్క పదాల్ని వాడారు. అదేవిధంగా కులం చూడం మతం చూడం, కులం చూడకుండా మతం చూడకుండా ప్రతి ఒక్కరిని మా ప్రజలు అన్నట్లు మేము ఆప్యాయంగా పలకరించాము. ఇంకా కక్ష పూరిత రాజకీయాలు ఏంటి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. అదేవిధంగా మాకు ఓటు వేయని ప్రతి ఒక్కరు కూడా మేము పథకాలను లబ్ధిదారులకు చేకూర్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం, ఇది మీరు చేసి చూపించండి అంటూ కూడా కూటమి నేతలకి జగన్మోహన్ రెడ్డి సవాలు ఇచ్చారు. సో ఇదే నేపథ్యాన్ని కూడా ఇప్పుడు వైసీపీ శ్రేణులందరూ కూడా పట్టుకుంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మాకు కావాలి అంటూ కూడా వైసీపీ నేతలు కోరుకుంటున్నారు. సో ఈ యొక్క గళాన్ని విన్న మోదీ కూడా షాక్ అయినట్లు తెలుస్తోంది. అంటే జగన్మోహన్ రెడ్డితో మనకి ఖచ్చితంగా పని ఉంది అంటూ కూడా మోడీ యొక్క వ్యాఖ్యలు కూడా మోడీ గుసగుసలాడుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో అంటే ఒక రకంగా ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా కానీ మోదీ కూడా ఇటు మోడీకి ఏమీ చేయలేని పరిస్థితి. మోడీ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా అవసరం. నిన్నటికి నిన్న 4 ఎంపీ సీట్ల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి స్పీకర్ ఎన్నిక విషయంలో కూడా సపోర్ట్ చేశారు. మోడీ అడగంగానే ఓకే అని కూడా మోడీకి సపోర్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇటు పక్క ఇండియా కూటమి ఉన్నా కానీ, ఇటు పక్క ఎన్డీఏ కూటమి ఉన్నా కానీ ఎన్డీఏ కూటమికి జగన్ సపోర్ట్ చేయడం వెనుక మోదీ, అదేవిధంగా జగన్ యొక్క రహస్య ఒప్పందాలు, రహస్య భేటీలు, అదేవిధంగా రహస్య స్నేహపూరిత వాతావరణం అందరికీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తా ఉంది. నిజంగా జగన్ వెంట మోడీ ఉన్నాడు అనేది కూడా మరొకసారి ప్రూవ్ అయింది. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా జాగ్రత్త, ఎక్కడా పట్టుబడొద్దు అంటూ కూడా మోడీ రహస్యంగా చంద్రబాబుని పిలిపించుకుని చెప్పినట్టు కూడా వార్తలు ప్రసారం అవుతున్నాయి. సో ఇదే నేపథ్యంలోనే ఇక రాజ్యసభలో కూడా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఉన్న నేపథ్యంలో, 11 మంది అభ్యర్థులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏ బిల్లు కూడా సవరణ కావాలన్నా, ఏ బిల్లు కూడా చట్టపూర్వకంగా ఆమోదం కావాలన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అనేది ఎన్డీఏ గవర్నమెంట్ కి చాలా చాలా కీలక అవసరంగా మారింది. అందుకే ఇప్పుడు మోదీ కూడా జగన్ యొక్క వాక్చాతుర్యాన్ని నెల్లూరులో చూసి షాక్ అయినట్లు కూడా తెలుస్తోంది. ఇక మోదీకి కూడా జగన్మోహన్ రెడ్డి 11 సీట్ల అవసరం అనేది చాలా కీలకంగా మారింది. ఇక చూస్తూనే ఉందాం మరి ఇక ఎన్డీఏ కూటమికి జగన్ యొక్క సపోర్ట్ కావాలా, ఇక ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కావాలనేది కూడా మరికొద్ది రోజుల్లోనే తేలుతా ఉంది. ఇక దాదాపు కూడా ఎన్డీఏ కూటమి జగన్ చేయి కూడా విడిచిపెట్టని పరిస్థితి ఇప్పుడు ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిని మా వైపే ఉంచుకుంటాము, జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉందంటూ కూడా ఎన్డీఏ కూటమి నేతలు రహస్యంగా మాట్లాడుతున్న మాటలు కూడా చాలా మంది కూడా తెలుస్తా ఉంది. సో వార్తా ప్రచురాల్లో కూడా చాలా వరకు కూడా వచ్చింది. సో ఇండియా కూటమి కూడా ఇప్పుడు జగన్ తో మంతనాలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఇండియా కూటమి సపోర్ట్ కూడా జగన్ కు ఉంటుందంటూ కూడా తెలుస్తా ఉంది. దానికి ఎగ్జాంపులే ఇప్పుడు మొన్న జరిగిన రేవంత్ రెడ్డి చేసిన హాట్ కామెంట్స్ మంగళగిరిలో చూసాము. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యము, పార్లమెంట్ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా రేవంత్ రెడ్డి సీఎంల స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి మాట్లాడారు. సో ఈ విధంగా ఒకవేళ పార్లమెంట్ కానీ ఒకవేళ ఇన్కేస్ జరిగితే జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్కి వెళ్తే అది ఇండియా కూటమికి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఇండియా కూటమి కూడా వదులుకునే ప్రసక్తి లేదు. ఏది ఏమైనా కానీ ఇటు ఇండియా కూటమి, ఇటు ఇండియా కూటమి రెండింటికి కూడా, అంటే జాతీయ పార్టీలుగా ఉన్న రెండింటికి కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి అవసరం అనేది చాలా అవసరంగా ఉన్నట్లు తెలుస్తా ఉంది. సో చూస్తూనే ఉందాం. ఇక ఇద్దరిలో ముఖ్యంగా ఎవరికి కావాలి జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎవరి వైపు అడుగులు వేస్తారు? ఇద్దరికి కూడా జగన్మోహన్ రెడ్డి కావాలి, కానీ జగన్ ఎవరి వైపు అడుగులు వేస్తారు అనేది కూడా కొద్ది రోజులు వేచి చూడాల్సి ఉంది. Stay with us.